నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic సంప్రదించండి nine eight zero seven five five six seven eight nine.
మాజీ సీఎం KCR ఫామ్ హౌస్ మీటింగులు మరో రకంగా టర్న్ అవుతున్నాయా? భరోసా నింపడానికి ఆయన చేస్తున్న ప్రయత్నం బెడిసి కొడుతోందా? పార్టీ నేతల్లో కొత్త రకమైన అసంతృప్తి పెరుగుతోందా? గెలిచిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలను ఆయన బుజ్జగిస్తుంటే అవతల హర్ట్ అవుతోంది ఎవరు? ఆయన మారలేదు అన్న మాటలు ఎందుకు వినిపిస్తున్నాయి?
ఎలక్షన్ సీజన్ ముగిసింది. గెలుపోటములపై పోస్టుమార్టంను దాదాపుగా పూర్తి చేశాయి రాజకీయ పార్టీలు. అయితే తెలంగాణలో అటు అసెంబ్లీ ఎన్నికలు, ఇటు లోక్సభ ఎలక్షన్స్ లో ఘోరంగా దెబ్బతిన్న బీఆర్ఎస్ ఇంకాస్త లోతుగా అధ్యయనం చేస్తోంది. అధికారంలో ఉన్నప్పుడు పార్టీ నేతల్ని పెద్దగా పట్టించుకోలేదన్న విమర్శలు ఎదుర్కొన్న కేసీఆర్ ఇప్పుడు వరుసగా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో వరుస భేటీలు నిర్వహిస్తున్నారు. ఫామ్ హౌస్ వేదికగా జిల్లా పరిషత్ చైర్మన్స్ తో కూడా సమావేశమవుతూ రకరకాల అంశాలపై చర్చిస్తున్నారట. పార్టీ భవిష్యత్ వ్యూహాలకు సంబంధించి ఈ భేటీలో కీలక వ్యాఖ్యలు చేస్తున్నారట కేసీఆర్. కష్టకాలం తాత్కాలికమేనని, రాష్ట్రంలో మళ్లీ అధికారంలోకి వచ్చేది మనమేనని, గతానికి మించిన మెజారిటీతో ఈసారి ప్రభుత్వం ఏర్పాటు చేస్తామంటూ తనను కలుస్తున్న నేతల్లో భరోసా నింపే ప్రయత్నం జరుగుతున్నట్టు తెలిసిందే. అంతవరకు బాగానే ఉన్నా అక్కడే ఇంకో సమస్య మొదలవుతోందట. కథలో మలుపు కూడా అదే అవుతుందా అన్న అనుమానాలు సైతం వ్యక్తమవుతున్నాయట పార్టీ వర్గాల్లో. కేసీఆర్ ఇంకా మారలేదా, జరుగుతున్నదంతా పైపూత కోసమేనా అన్న ప్రశ్నలు క్యాడర్లో వస్తున్నట్టు తెలుస్తోంది. ప్రస్తుతం కేసీఆర్ జరుపుతున్న ఫామ్ హౌస్ భేటీల్లో పాల్గొంటున్న వారంతా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, జెడ్పీ చైర్మన్సే ఎక్కువగా ఉంటున్నారు. అంతే తప్ప ఓడిపోయిన ఇతర నేతలు, ద్వితీయ శ్రేణి నాయకులు ఉండటం లేదని, అంటే కేసీఆర్ కేవలం గెలిచిన వాళ్లతోనే మాట్లాడతారా అంటూ నిట్టూరుస్తున్నారట కొందరు నేతలు. గతంలో అధికారంలో ఉన్నప్పుడు దర్శన భాగ్యమే గగనమైందని, ఇప్పుడు కేవలం గెలిచిన వాళ్ళనే పిలిపించుకొని మాట్లాడితే ఇక అప్పటికి ఇప్పటికీ పెద్ద తేడా ఏంటన్న చర్చ జరుగుతోందట గులాబీ వర్గాల్లో. అధికారంలో ఉన్నప్పుడు అసలు కలవలేదు, ఇక ఇప్పుడు కూడా మమ్మల్ని పిలవరా అని నారాజవుతున్నట్టు తెలుస్తోంది. అంటే వాస్తవానికి కేసీఆర్ కు కలవాలని లేకున్నా కేవలం ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఎక్కడ పార్టీ మారిపోతారోనన్న భయంతోనే వాళ్లను పిలిపించుకొని బుజ్జగిస్తున్నారు తప్ప ఆయనలో నిజమైన మార్పు రాలేదా అన్న గుసగుసలు సైతం కారు పార్టీలో వినిపిస్తున్నట్టు చెప్పుకుంటున్నారు. వాళ్లను ఫామ్ హౌస్ కు పిలిపించుకొని మాట్లాడే ఆ నాలుగు మాటలేవో మాతో కూడా మాట్లాడితే అందరం సంతోషిస్తాం కదా అన్న మాటలు వినిపిస్తున్నాయి కొందరు గులాబీ నేతల నుంచి. ఓడిపోయిన తాము ఇంకా నాలుగున్నరేళ్లు నియోజకవర్గాల్లో అధికార పార్టీతో కొట్లాడాలని, అలాంటి పరిస్థితుల్లో అధినాయకత్వమే పట్టి పట్టనట్టుగా వదిలేస్తే అవతలోళ్ళకి అసలు లెక్కుంటుందా అని ఓడిపోయిన బీఆర్ఎస్ నేతలు ఆక్రోశిస్తున్నారట. లోక్సభ ఎన్నికల ప్రచారంలో కేసీఆర్ బస్సు యాత్ర చేసినప్పుడు మాజీ ఎమ్మెల్యేలను పిలిపించి బస్సు యాత్రలో పాల్గొనాలని చెప్పారని, అలాంటిది ఇప్పుడు ఎన్నికలు ముగిశాయి కాబట్టి మేం కాకుండా పోయామా అని ప్రశ్నిస్తున్న మాజీలు కూడా ఉన్నారు. మొత్తంగా కేసీఆర్ ఏ ఉద్దేశంతో ఫామ్ హౌస్ మీటింగ్స్ కు తెరలేపారో గానీ అవి ఎటేటో టర్న్ అయి కొత్త సమస్యలు తీసుకొచ్చే సంకేతాలు అందుతున్నాయన్న చర్చ జరుగుతోంది బీఆర్ఎస్ వర్గాల్లో.